వెయిట్ తగ్గడానికి చాలామంది నానా తంటాలు పడుతూ ఉంటారు. డైట్లని, క్రాష్ డైట్లని, ఆ డైట్లని, కీటో డైట్లని, ఏవో డైట్లు చేస్తుంటారు. మళ్ళీ డైట్లు ఆపేయగానే మళ్ళీ మొదటికి వస్తుంది. సో ఇక్కడ కాన్స్టాంట్గా మనం చేసే దానివల్ల మీకు అది కొన్ని రోజులు అంటే నెలలు తీసుకున్న, ఒక 6 to 9 months తీసుకున్న న్యాచురల్గా మీ ఫ్యాట్ బర్నింగ్ అనేది జరగాలి. అంతేగాని ఏదో నేను ఇప్పుడు డైట్ చేసేసాను, తర్వాత తగ్గినాము, మళ్ళీ తర్వాత డైట్ ఆపేయగానే మళ్ళీ తింటున్నాము, సో మళ్ళీ పెరిగాము, ఇలాంటి కేసెస్ చూస్తూ ఉంటాం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మీకు ఒక స్టడీ ఉంది. అదేంటంటే the journal of sports medicine. ఇది ఒక స్టడీని పబ్లిష్ చేశారు. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, జనరల్లీ మనం తిన్న వెంటనే ఏమవుతుంది, మీకు గ్లూకోజ్ స్పైక్ అవుతుంది, ఇన్సులిన్ అనేది స్పైక్ అవుతుంది. సో ఈ ప్రాసెస్లో మీకు ఏమవుతుంది, ఎక్కువగా ఫ్యాట్ అనేది స్టోరేజ్ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి, తిన్న వెంటనే కూర్చోకండి, పడుకోకండి. వీళ్ళు చెప్పేది ఏంటంటే తిన్న వెంటనే అట్లీస్ట్ ఒక 10 to 15 minutes నడవండి. ఓన్లీ పొద్దున్నే నడవాలా, మధ్యాహ్నం నడవాలా, రాత్రి నడవాలా అని అడగకండి. మీరు ఎప్పుడు తిన్నా తిన్న వెంటనే కూర్చోకండి. అండ్ తినే పోస్చర్ కూడా మీరు ఎప్పుడు కూడా సోఫాలలో వరిగి కూర్చొని, లేకపోతే చైర్లలో ఇట్లా వంగి కూర్చొని తినకండి. వీలుంటే కింద కూర్చొని మంచిగా చక్లం ముక్కలం అంటాం తెలంగాణలో. సో కింద కూర్చొని మంచిగా తింటే మీకు అప్పుడు ఏమవుతుందంటే మీ బాడీ దాన్ని అబ్జార్బ్ చేసుకోవడానికి ఉంటుంది. సరే, మీరు తినే పోస్చర్ కరెక్ట్ చేసుకున్నప్పటికీ కొంతమంది వాటర్ తాగుతూ ఉంటారు తినేటప్పుడు. అస్సలు వాటర్ తాగకండి తినేటప్పుడు. కావాలంటే తినే ముందు తాగండి, తిన్న తర్వాత ఓ హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత తాగండి కావాలంటే. సో దీంతోపాటు తిన్న వెంటనే 15 to 20 minutes నడవండి. దీనివల్ల ఏమవుతుందంటే మీ మజిల్స్ అనేవి, కాఫ్ మజిల్స్ కావచ్చు, లేకపోతే మీ బాడీలో మజిల్స్ కావచ్చు, ఎనర్జీని పుల్ చేస్తాయి. సో దీనివల్ల మీకు ఎక్కువగా ఈ గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్ అనేవి జరగవు. కాబట్టి సింపుల్, తినగానే నడవండి 15 to 20 minutes. And daily కూడా మినిమం ఒక 10,000 to 15,000 steps నడవండి. సో స్నాక్స్ తగ్గించండి. అనవసరమైన స్నాక్స్ మధ్యలో 3-4 సార్లు తింటా, 5-6 సార్లు తింటా తినకండి. బయట చెత్త ఫుడ్ తినకండి, ఆయిలీ ఫుడ్ తినకండి, జంక్ ఫుడ్ తినకండి. కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. ప్లేట్ పెట్టుకుంటే 50% కూరగాయలు ఉండాలి, 50% రైస్ ఉండాలి. ఇది సింపుల్. కొద్ది రోజులు పడుతుంది, కాకపోతే మీరు దీన్ని మెయింటైన్ చేయాలి. నిద్ర సరిగా పోండి. వెయిట్ తగ్గాలంటే నిద్ర కంపల్సరీ. మీకు వేరే వీడియోస్లో కూడా చెప్పాను.